అప్పుడు వాళ్ళ మామయ్య చెప్తూ ఉన్నారు, వాళ్ళే కాదు మనమందరము వాడుతాము. కళ్ళతో చేతులతో మనం చేసేటువంటి సైగలు, మనము జ్ఞాపకం పెట్టుకోవడానికి వాడేటువంటి గుర్తులు మొదలైనవన్నీ సంకేతాలే. ముందు కాలంలో వచ్చేసి నోరు మూసుకొని అంటే మూగ సైగలు చేస్తూ మాట్లాడేటువంటి వాళ్ళు అనమాట. లేడీస్ వచ్చేసి మౌనవ్రతము అని అంటారు దాన్ని. రక్షణ సమాచారాన్ని చేరవేయడానికి, వైజ్ఞానిక అంశాలని గుర్తుంచుకోవడానికి కూడా లిఖిత సంకేతాన్ని ఉపయోగిస్తారు. అంటే ఒక ప్రాంతం నుంచి ముఖ్యమైనటువంటి రక్షణ సం రక్షణ దేశ రక్షణకు సంబంధించినటువంటి వాటిని కూడా వచ్చేసి మనం వచ్చేసి ఏం చేస్తారంటే ఆ సమాచారాన్ని చేరవేయడానికి కూడా వచ్చేసి కొన్ని సైగల ద్వారా, గుర్తుల ద్వారా పంపించడం జరుగుతుంది. వైజ్ఞానిక అంశాలని కూడా వచ్చేసి సైన్స్ సంబంధించినటువంటి అంశాలను గుర్తుపెట్టుకోవడానికి కూడా వచ్చేసి ఈ విధంగా లిఖిత సంకేతాన్ని ఉపయోగిస్తారు. మన ఆలోచనలు కూడా భాషలోనే సాగుతాయి తెలుసా. భారతి అదెలా అన్నప్పుడు మామయ్య, ఇప్పుడు నువ్వు ఓ విషయం గురించి చెప్పాలనుకున్నప్పుడు ముందు ఆలోచిస్తావు కదా, అంటే ఆ ఆలోచన నువ్వు మాట్లాడేటువంటి భాషలోనే ఉంటుందా లేదా అని అడిగారు. భారతి, అవును నిజమే, మనకు వచ్చే కలల్లో కూడా మన భాష అనేటువంటిది ఉంటుంది కదా మామయ్య. అందుకు అమ్మ అంటున్నారు, మనం మెలకువగా ఉన్నప్పుడు మెలకువగా ఉన్నప్పుడు కూడా వచ్చేసి మాట్లాడేటువంటి భాష కల్లో కూడా వినిపిస్తుంది. భాష వల్ల మనకు చాలా ఆనందం అనేటువంటిది కలుగుతుంది. ఆనందమే కాదు, మన పూర్వీకులు గాథలు, కథలు, సంస్కృతి సంప్రదాయాలు, చరిత్ర ఇలా ఒకటేమిటి అనేకమైనటువంటి వాటిని భాష వల్లనే మనం తెలుసుకోగలుగుతున్నాము అని చెప్పేసి చెప్పింది వాళ్ళమ్మ. మామయ్య, భారతి మీ అమ్మ చెప్పింది అక్షరాల నిజము. భారతి చెప్తుంది, ఆటలు, పాటలు, నాటికలు, ఉపన్యాసాలు, మిమిక్రీ ప్రకటనలు ఇలా అన్నింటిలోనూ మనం భాషను ఉపయోగిస్తూనే ఉంటాం కదా అమ్మ అన్నప్పుడు అమ్మ, రోజు మనం చదివేటువంటి పత్రికల్లో, మనం పాడుకునేటువంటి గేయాల్లో, కవుల రచనల్లో, నిత్యం రాసుకునేటువంటి డైరీల్లో, కరపత్రాల్లో ఇలా అనేక వ్యవహార రూపాల్లో మనకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆ కాలంలో వచ్చేసి ఈ విధంగా రచించేటువంటి వాళ్ళు అనమాట. శిలాఫలకము, శిలాఫలకం అంటే రాళ్ల మీద చెక్కేవాళ్ళు అనమాట ఈ విధంగా. సో ఈ వీటికి వచ్చేసి సం సంస్కృతంలో ఉండొచ్చు, లేదా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ వాళ్ళ లాంగ్వేజెస్లో కూడా ఉండుండవచ్చు, ఆయా ప్రాంతాన్ని బట్టి ఉండుండవచ్చు. శిలాఫలకాలు శిశా శిలాశాసనాల్లోని భాష ఆధారంగానే మనకు కొంత చరిత్ర అనేటువంటిది తెలుసుకోగలుగుతున్నాము. అంటే ఆ రాజులు ఈ విధంగా చెక్కారు అనేటువంటి మనం తెలుసుకోబోతున్నాము భారతి అని చెప్తున్నారనమాట. భారతి, మామయ్య మా తరగతిలో కొంతమంది పిల్లలు మాట్లాడుతుంటే నాకు అసలు అర్థం కాదు, వాళ్ళు అదేదో వేరే భాషలో అని అంటారు. అప్పుడు మామయ్య చెప్తున్నారు, మనం TELUGUలో ఎలా మాట్లాడుకుంటున్నామో వాళ్ళు వాళ్ళ భాషలో అలానే మాట్లాడుకుంటారమ్మా.
భారతి, వాళ్ళ భాష అంటే ఒక్కొక్కరికి ఒక్కో భాష ఉంటుందా అని అడిగిందనమాట. మామయ్య, అలా కాదు, ఒక్కొక్కరికి ఒక్కో భాష అని కాదు, ప్రాంతాలు, పరిసరాలు మొదలైనటువంటి కారణాలను బట్టి ఆయా వ్యక్తులు ఆయా భాషలను మాట్లాడుతుంటారు. సో మనం మనము ఇంట్లో మాట్లాడేటువంటి భాష TELUGU అనుకుందాము, బయట మాట్లాడేటువంటి భాష తమిళ్ అనుకోవచ్చు, లేదా ఇంట్లో మాట్లాడే మాట్లాడేటువంటి భాష తమిళ అయి ఉండొచ్చు, బయట మాట్లాడేటువంటి భాష TELUGU అనేటువంటిది అయి ఉండవచ్చు, హిందీ కావచ్చు, సో ఒకసారి కన్నడ కావచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజెస్ అనేటువంటిది మనము ఉన్న ప్రాంతాన్ని బట్టి మనం నేర్చుకోవడం జరుగుతుంది. అప్పుడు భారతి అడిగింది, ఒక్కరే ఎన్ని భాషలను నేర్చుకోవచ్చా అని అడిగింది. అమ్మ, అవును నేర్చుకోవచ్చు, మీ మామయ్య TELUGU, తమిళము, ఇంగ్లీషు, హిందీ, కన్నడము, బెంగాలీ భాషలో మాట్లాడగలడు తెలుసా అని అడిగింది. భారతి, అమ్మ బాబోయ్, మామయ్యకు ఆరు భాషలు వచ్చా అని అనింది అనమాట. మామయ్య, మన రాష్ట్రంలో ఏ ఏ భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారో తెలుసా అని అడిగింది అడిగాడనమాట మామయ్య. మామయ్య చెప్తున్నారు, అంతేకాదు మన రాష్ట్రంలోని నీలగిరి అడవుల్లో తుళు, కొండ, కోయ వంటి భాషలు మాట్లాడేటువంటి గిరిజన ప్రజలు ఉన్నారు. ఈ రోడ్డు కృష్ణగిరి జిల్లాలో కన్నడము, తిరువళ్ళూరు జిల్లాలో TELUGU, వేలూరు జిల్లాలో ఉర్దూ, మద్రాసు మన రాష్ట్ర రాజధాని అయినందువలన వృత్తి వ్యాపారాల్లో పలు భాషల ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు. కాబట్టి హిందీ, గుజరాతీ, మలయాళము, బీహారీ వంటి భాషలు కూడా మాట్లాడేటువంటి ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఉన్నారనమాట ఈ యొక్క ప్రాంతంలో. సరే, అసలు ఇంతకీ మన దేశంలో ఎన్ని భాషలు ఉన్నాయి మామయ్య? మామయ్య అంటున్నారు, ఇది కూడా మంచి ప్రశ్న. మన దేశంలో పదహారు వందల యాభై రెండు భాషలు ఉన్నాయట. ప్రపంచంలో ఏడు వేల పైచికలకు భాషలు ఉన్నాయని ఒక అంచనా. ఏడు వేల పైనగానే, ఏడు వేల ఎనిమిది వందలు, ఏడు వేల ఆరు వందలు పైగానే భాషలు అనేటువంటిది ప్రపంచమంతా ఉన్నాయన్నమాట. భారతి, అమ్మో ఇన్ని భాషలా అనింది. అమ్మ, భారతి పది రూపాయల నోటు మీద పది రూపాయలు అని అనేక భాషల్లో రాసి రాసి ఉంటుంది గమనించావా అని అనింది. భారతి, లేదమ్మా మామయ్య, ఇదిగో చూడు, పది రూ పది ఒక పది రూపాయల నోటు మీదే కాదు, ప్రతి నోటు మీద ఉంటాయి రకరకాలైనటువంటి భాషలు. భారతి, అవును నిజమే మామయ్య, ప్రాచీన కాలంలో పుట్టినటువంటి భాషలు ఇప్పటికీ ఉన్నాయి కదా మరి. ఇంకా చూడండి, పది రూపాయల నోట్లో వచ్చేసి ఇటు సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ చూసినట్లయితే మనకు అనేకమైనటువంటి భాషల్లో రచించి ఉంటారనమాట, రాసి ఉంటుంది. మామయ్య, కొన్ని వేల ఏళ్ల నుంచి కొన్ని మాటలు వాడుకలో ఉన్నటువంటి భాషను ప్రాచీన భాష అంటాము. మన కేంద్ర ప్రభుత్వము సంస్కృతము, తమిళము, TELUGU, కన్నడము, మలయాళ భాషను వచ్చేసి ప్రాచీన భాషలుగా గుర్తించింది. భారతి, అవునా, ఓహో అవును అలానా అనింది. అమ్మ, నీకు తెలుసా ఒరియా, కాశ్మీరీ, అస్సామీ, బెంగాలీ, మణిపూరి మొదలైనటువంటి భాషలన్నీ మన దేశంలో మాట్లాడేటువంటి భాషలేనా భాషలేనని తెలుసా అని అనిందనమాట. అప్పుడు భారతి వచ్చేసి, తెలియదు, అబ్బబ్బా అన్ని భాషలా, అసలు ఇన్ని భాషలు ఎందుకు తయారు చేశారో అని చెప్పి అనిందనమాట.
మామయ్య, ఇది ఎవరో ఒకరు ఎప్పుడో కూర్చొని చేసే పని కాదమ్మా. మనిషి మాట్లాడము మొదలుపెట్టినప్పటికీ నుండి భాషలు అనేటువంటిది ఆవిర్భవించాయి. వీటిలో కొన్నిటిని లిపి ఏర్పడింది. లిపి అంటే రాయడము. సో అది ఇది సహజంగా జరిగినటువంటి ప్రక్రియ. సో అక్షరాలు అనేటువంటిది ఏర్పడినాయి. సో సహజంగా ఏర్పడినటువంటి ప్రక్రియ ఒక్కొక్క భాషకి ఒక్కొక్క లిపి అనేటువంటిది ఏర్పడింది అనమాట. భారతి, లిపి ఉన్న భాషలు అన్నారు కదా, లిపి లేని భాషలు ఉంటాయా అంటే ఉంటాయి, అవి కూడా ఉన్నాయి. మామయ్య చెప్తున్నారు, కొన్ని భాషల వాళ్ళు వాళ్ళ భావాలను తెలపడానికి కొన్ని గుర్తులు పెట్టుకున్నారు. ఆ గుర్తులను వాడగా వాడగా రాతలు అక్షరాలు ఏర్పడే ఏర్పడ్డాయి. ఆ అక్షరాలను వచ్చేసి గుర్తులతో రాసే విధానాన్ని లిపి అని అంటారు. సో లిపి అంటే రాసేటువంటి అక్షరాలను అనమాట. అక్షరాలని లిపి అని అంటారు. మిగిలిన భాషల వాళ్ళు కొందరు రాసుకోవడానికి ఆ విధంగా లిపిని అనేటువంటిది తయారు చేసుకోలేదు. కొంతమంది లిపిని తయారు చేసుకోలేదు, కొంతమంది తయారు చేసుకున్నారు. ఇతరుల లిపిని వాడుకోను లేదు. సో వాళ్ళ వాళ్ళ భాషల ప్రకారంగా వాళ్ళు వాళ్ళు లిపిని తయారు చేసుకున్నారు. ఇతరుల లిపిని వాడుకోలేదు. కాబట్టి కొన్ని భాషలకు లిపి అనేటువంటిది లేదు. ఈ లిపి కూడా మారుతూ వచ్చింది. ఇప్పుడు అనేక భాషల లిపుల్లో ఎన్నో మార్పులు అనేటువంటిది వచ్చాయి. భారతి, మామయ్య నువ్వు మొదట్లో లిఖిత రూప భాష అన్నావు కదా, అది ఇదేనా? చూడండి, ఆ కాలంలో వచ్చేసి తాళపత్ర గ్రంథాల్లో రాసేవాళ్ళు అనమాట. తాళపత్ర ఇప్పుడు వచ్చేసి తాటి చెట్టులో ఉన్నటువంటి ఆకులను వచ్చేసి వాటిపైన రాసేవాళ్ళు అనమాట. ఆ కాలంలో వచ్చేసి పేపర్లు, పేనాలు అలాంటివి లేవు, వాటిలతో రాసేవాళ్ళు. అవును, భాషకు లిఖిత రూపం రావడం వల్లనే వైజ్ఞానిక అభివృద్ధి సాధ్యమైంది. భారతి, తాళపత్ర గ్రంథాలు అంటారు కదా, అంటే ఏమిటి అని అడిగిందనమాట. మామయ్య, లిపిని మొదట బంకమట్టి బిళ్ళల మీద, తర్వాత వచ్చేసి ఇటుకల మీద, చెట్ల మీద, బం బండల మీద, పత్రాల మీద, ఆ తర్వాత తాటాకుల మీద రాయడం అలవాటు చేసుకున్నారు. తాటాకుల మీద గం గంటంతో రాసినటువంటి పుస్తకాలని తాళపత్ర గ్రంథాలు అని అంటారు. తాళపత్రము అంటే తాటాకు అన్నమాట. మనం ఇప్పుడు అచ్చు పుస్తకాలు అనేటువంటివి చదువుతున్నాం కదా అనింది మామయ్య. అవును, ముద్రణ కంటే ముందు రాగి రేకుల మీద చెక్కేవారు. రాగి రేకులు అనేటువంటిది రాసేవాళ్ళు అనమాట. అన్నమాచార్యుల వారు పాడినటువంటి ఎన్నో పాటలను రాగి రేకుల మీద చెక్కించారు. భారతి, ముద్రణ యంత్రము రావడము లిఖిత భాషకు మంచిదైంది కదా మామయ్య. అంటే ముద్రణ యంత్రం అంటే ఇప్పుడు ప్రింటింగ్ అనేటువంటిది ఆ తర్వాత వచ్చిందనమాట. మామయ్య, బాగా చెప్పావు. ముద్రణ అనేది అనేక భాషల సాహిత్యాలను బతికిస్తూ ఉంది. అనేక వైజ్ఞానిక అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి చరిత్రలను గురించి మనం తెలుసుకోగలుగుతున్నాము. వైజ్ఞానిక సా చారిత్రక సాంఘిక విషయాల సంపదను తరతరాల వాళ్ళు అందుకొని కాపాడుకోవడానికి వీలు కల్పించింది. అందరూ పూర్వకాలంలో రాసినటువంటి రచయితలు, తర్వాత వచ్చేసి ఎంతోమంది కవుల యొక్క కావ్యాలని, తర్వాత వచ్చేసి వైజ్ఞానికమైనటువంటి విషయాలు, ఆయుర్వేదానికి సంబంధించినటువంటి విషయాలు, సాంఘిక సంఘానికి సంబంధించిన విషయాలు, ఎన్నో విషయాలను వచ్చేసి సేకరించి వాటిని బదిలీపరచడము జరిగింది. భారతి: మామయ్య, భాషల గురించి తెలుసుకుంటున్న కొద్దీ ఇంకా తెలుసుకోవాలని అనిపిస్తూ ఉంది. అమ్మ భారతి: ఈనాటికి చాలు, ఇక ఇది చాలమ్మా, తెలుసుకున్న విషయాలన్నీ చక్కగా గుర్తుంచుకొని నీ స్నేహితురాలతో చర్చించు, ఇక భోజనం చేద్దాం పదండి అని చెప్పేసి వాళ్ళ అమ్మ పిలిచింది. క్రింది పదాలకు అర్థాలను తెలుసుకుందాము. ధ్వని శబ్దము, లిపి భాషకు గల అక్షర రూపముని లిపి అని అంటారు. తాళపత్రము తాటి ఆకులు, గంటం రాసేటువంటి సాధనం, శిలాశాసనాలు రాతి బండలపైన రాసినటువంటి విషయాలు, గిరిజనులు అడవులలో జీవించేటువంటి వారు. ప్రకృతి వికృతులు భాష భాష, పుస్తకం పొత్తం, అమ్మ అంబ, కథ కథ, భోజనం బోనం. ఇక్కడ వ్యతిరేక పదాలు వచ్చేసి ఆటంకం నిరాటంకం, కింద పైన, నిజం అబద్ధం, ముద్రితం అముద్రితం.